చిన్న బతుకమ్మకు రెండు రోజుల ముందుగానే ప్రారంభమైన బొడ్డెమ్మ పండుగ వేడుకలు. బుధవారం అమావాస్య ఉన్న నేపథ్యంలో మంగళవారం చేయవలసిన బొడ్డెమ్మ పండుగ సోమవారం వేములవాడ శ్రీ రాజరాజేశ్వర స్వామి వారికి ఇష్టమైన రోజు కావడంతో బొడ్డెమ్మ పండుగను వేములవాడ శ్రీ రాజరాజేశ్వర స్వామి సన్నిధిలో మహిళలు భక్తి శ్రద్ధలతో చేశారు. దీంతో పండుగ వాతావరణం నెలకొంది. తెలంగాణలో సంస్కృతి సంప్రదాయాలు దాదాపు అన్ని ప్రకృతితో ముడిపడి ఉంటాయి. అలాంటి వాటిలో బొడ్డెమ్మ పండుగ ఒకటి. బతుకమ్మ, బోనాల పండుగలు ఎంతో విశిష్టమైనవో బొడ్డెమ్మ కూడా అంతే ప్రాధాన్యత ఉందని మహిళా భక్తులు, అర్చకులు చెప్తున్నారు. అయితే దీనిని కూడా మహిళలే చేసుకుంటారు. బొడ్డె అంటే చిన్న అని అర్థం వస్తుంది. బొడ్డెమ్మ అంటే చిన్నపిల్ల అనే అర్థంతో ఈ పండుగ జరుపుకుంటామని మహిళా భక్తులు వెల్లడించారు. బాలికలు మొదలుకొని మహిళలు దీనిని చేసుకుంటారు. ఇది కూడా మట్టి, ప్రకృతితో, పూలతో సంబంధం ఉన్న పండుగే కాబట్టి ఇప్పటికీ తెలంగాణలో బొడ్డెమ్మ వేడుకలు ప్రారంభం అయిపోయాయి. ఆదివారం నుంచే మహిళలు బొడ్డెమ్మను చేస్తున్నారు.
నా పేరు శివాని, వేములవాడ, సాయినగర్. ఈరోజు మేము బొడ్డెమ్మను నీళ్ళల్లో నిమజ్జనం చేస్తున్నాం. ఫస్ట్ బొడ్డెమ్మను దశమి రోజు మొదలుపెట్టి మూడు రా మూడు రోజుల పాటు ఇంట్లో రోజు ఆడి, ఈరోజు సోమవారం రోజు టెంపుల్ దగ్గర తీసుకొచ్చి ఇక్కడ బొడ్డెమ్మను ఆడి, అలాగే బొడ్డెమ్మతో పాటు బతుకమ్మను కూడా పూలతో చేసిన బతుకమ్మను తయారు చేసి పూలతో పేర్చిన అమ్మవారిని కూడా కొలవడం జరిగింది. బొడ్డెమ్మను అలాగే బతుకమ్మను కూడా ఈరోజు ఆడి గుండంలో నిమజ్జనం చేయగలుగుతున్నాం. Thank you. మనం ఓన్లీ పువ్వులతో కాకుండా మట్టిని కూడా పూజించి మట్టితో చేసేదే బొడ్డెమ్మ. మట్టి అనేది మనకు వాటర్లో కలిసి కలుషితం కాకుండా మట్టిని అంతని మొత్తం క్రిములు లేకుండా కంప్లీట్ చేసేదే బొడ్డెమ్మ. కాబట్టి ఇది మట్టితో, ఓన్లీ పుట్ట మట్టితో మాత్రమే చేసేది బొడ్డెమ్మ. వివిధ రకాల మట్టులే కాకుండా.
మాది వేములవాడ, మాలతి నా పేరు. మేము కన్య పిల్లలకు బొడ్డమ్మ అని ముఖ్యము. బతుకమ్మ పండుగ ముత్తైదులకు అది ముఖ్యము. తరతరాల నుండి వస్తుంది. మేము గుళ్ళో గుండంలో వేస్తాము, రోజు మర్చిపోకుండా ఆడతాము.
స్టార్టింగ్.
బొడ్డెమ్మ అంటే విశిష్టత బొడ్డెమ్మ కన్నె ముత్తైదులతోటి వేపిస్తాము. ఇది బతుకమ్మ అంటే పెద్దలు ముత్తైదులు చేస్తారు. ఇది మట్టితోటి, ఎర్ర మట్టితోటే బొడ్డెమ్మను వేస్తారు, వేరే మట్టితోటి వేయరు. ఇది ఐదు రోజుల బొడ్డెమ్మ ఉంటుంది. దశమి రోజు నుంచి స్టార్ట్ అయ్యి మళ్ళీ అమావాస్య ముందు రోజు వరకు వేసి బొడ్డెమ్మను గుండంలో
కన్య పిల్లలతోటి బయటకు తీసుకొచ్చి
కన్నె ముత్తైద కన్నె ముత్తైదతోటి కడప దాటించి బొడ్డెమ్మ నెత్తి మీద పెట్టుకొని కడప దాటించి బయట అన్నట్టు పెట్టుకొని కోలాటము ఆడతాము. తర్వాత ఐదు రోజుల తర్వాత నిమజ్జనం లెక్క ఈ బొడ్డెమ్మను నిమజ్జనం చేస్తాము.
తరతరాలు. వేములవాడ విజయలక్ష్మి. శుక్రవారము మట్టి తీసుకొచ్చి బొడ్డెమ్మని వేసి మూడు రాత్రులు ఉంచి ఐదు రోజులైన తర్వాత కన్య పిల్లలకు పసుపు కుంకుమ పెట్టి నెత్తి మీద పెట్టి బయటకు తీసుకొచ్చి గుడి మీదకి తీసుకొచ్చినాక అందరం కలిసి ఆడుకొని గుండంలో నిమజ్జనం చేస్తాము. కన్య పిల్లలది బొడ్డెమ్మ, పెద్దవాళ్ళది బతుకమ్మ. అయితే రేపు అమాస కాకుండా ఇవాళనే చేస్తున్నాం.
రేపు మంగళవారం.
రేపు మంగళవారం అని ఇవాళనే చేస్తున్నాం. ఇది తరతరాల నుంచి వచ్చిన బొడ్డెమ్మ. పిల్లలు పెద్దలు ఆచారంతో మరవకూడదు.
భాద్రపద మాసంలో వచ్చే పౌర్ణమిని బొడ్డెమ్మల పౌర్ణమి అంటారు. ఈ నెలలో పౌర్ణమి తర్వాత వచ్చే పౌర్ణమి నుంచి చతుర్దశి వరకు బొడ్డెమ్మ పండుగ జరుపుకుంటారు. మట్టి పూలతో బాలికలు చేసుకుంటారు. ఇది కూడా పండుగను బాలికలు చేసుకు ఇది కూడా బతుకమ్మ మాదిరిగానే తొమ్మిది రోజులు చేసుకుంటారు. సాయంత్రం ఐదు గంటల నుంచి రాత్రి వరకు యువతల జీవన విధానం ప్రకృతి గౌరీదేవిపై పాటలు పాడుతూ నృత్యాలు చేస్తుంటారు. తొమ్మిదవ రోజు రాత్రి బొడ్డెమ్మను స్థానిక చెరువులు, కుంటల్లో నిమజ్జనం చేస్తారు.